ఆధ్యాత్మిక మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం జీవిత ధ్యేయం అనే పుస్తకంలోని తరువాత అధ్యాయంలోని విషయాలు తెలుసుకుందాం. ఆత్మ చైతన్యం గురించి తెలుసుకుందాం. రామాయణాన్ని మూడు ముక్కలలో కట్టే, కొట్టే, తెచ్చే అని ప్రజలు చెప్పుకోవడం పరిపాటి. కట్టే అంటే శరీరాన్ని కట్టివేయడం, కొట్టే అంటే మన ఆలోచనల్ని కొట్టివేయడం, తెచ్చే అంటే ధ్యానం చేసి విశ్వశక్తిని తెచ్చుకోవడమే. ధ్యానం అంటే విశ్వశక్తి ఆవాహనం చేసి నాడీమండల శుద్ధి కలిగి దివ్యచక్షు ఉత్తేజితమై సూక్ష్మ శరీరయానం చేయడం. క్రమక్రమంగా ఆత్మజ్ఞానం కలిగి ఆత్మారాముని పూర్ణంగా కనుగొనడం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఊహ తెలిసిన వయసు నుంచే పిల్లలు ధ్యానం మొదలు పెట్టాలి. విద్యార్థులు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు కూడా ప్రతిరోజు ఎవరికి ఎంత వయసు ఉంటే అన్ని నిమిషాలు ఒక సిట్టింగ్లో ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల సర్వరోగాల నుంచి విముక్తులు కావడమే కాకుండా అసలు జబ్బులు లేకుండా రాకుండా జీవించవచ్చు. 10,000 సంవత్సరాల క్రితం ఈజిప్ట్లో పిరమిడ్లు నిర్మించారని, అవి అద్భుత విశ్వశక్తి ఆవాహన క్షేత్రాలని ప్రయోగాత్మకంగా తెలుసుకున్న తాము ధ్యానానికి పిరమిడ్ను జోడించి అందరితో ధ్యానం చేయిస్తున్నాం. అనవసరమైన మాటలు మాట్లాడి ఎనర్జీని వృధా చేసుకోరాదు. మనలోని శక్తితో మంచి మాటలు మాట్లాడి మంచి పనులు చేయడానికి ఉపయోగించాలి. ధ్యానం చేసి మరింత కాస్మిక్ ఎనర్జీని ప్రతి ఒక్కరూ పొంది అమిత శక్తివంతులు అవ్వాలి, ఆత్మవంతులు కావాలి. ఎవరు ధ్యానం చేస్తారో వారు ఆత్మ చైతన్యంలో ఉంటారు. ఎవరు ధ్యానం చేయరో వారు మనస్సులోనే ఉంటారు, బుద్ధితో ఉండరు. మనస్వత్ మనిషి రావణాసురుడు, ఆత్మవత్ శ్రీరాముడు. మనస్సుతో రావణుడు సీతను ఎత్తుకుపోతే ఆత్మతో రాముడు రావణాసురుడిని చంపి సీతను తెచ్చుకుంటాడు. ఆంజనేయ స్వామి ద్వారానే రామునికి సీత జాడ తెలిసినట్లు శ్వాస ద్వారానే ప్రతి వ్యక్తి ఆత్మారాముడిని తనలోనే కనుగొంటాడు. మనస్వత్ కిష్కింధకాండ ధ్యాన సాధనావత్ సుందరాకాండ. వాల్మీకి రామాయణములో ధ్యానం గురించి విస్తారంగా చెప్పి ఉన్నాడు. ధ్యానం వల్ల ప్రతి వ్యక్తి ఆత్మారాముడు అవుతాడు, నారాయణుడు అవుతాడు. 40 రోజులు ధ్యానం చక్కగా చేస్తే ప్రతి వ్యక్తి ఎన్లైటన్ అవుతాడు. మన దగ్గర కాస్మిక్ టీవీ ఉంది. థర్డ్ I అంటే అదే. థర్డ్ I వల్ల మొత్తం సృష్టి అంతా మరి భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుస్తాయి. తర్వాత ఆత్మజ్ఞానం. మనం దేహం కాదు, దేహాత్మ అని తెలుసుకోవాలి. ధ్యాన సాధన ద్వారా విశ్వాత్మగా, విరాట్ ఆత్మగా విరాజిల్లాలి. నరస్థితి నుంచి నారాయణ స్థితికి ఎదగడమే మన గమ్యస్థానం. మన జీవితంలో చేసిన పుణ్యాల వల్ల పైలోకంలో వెళ్ళి భోగాన్ని అనుభవిస్తాం. పుణ్యాలు క్షీణించగానే ఈ భూలోకంలోకి తిరిగి రావాల్సిందే. అయితే ధ్యానం ద్వారా సంపాదించే ఆత్మజ్ఞానంతో మళ్ళీ జన్మంటూ లేకుండా చేసుకోవచ్చు. లేకపోతే మోక్షం గురించి తెలుసుకుందాం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. మూలాధార లోకం, స్వాధిష్టాన లోకం, మణిపూరక లోకం, ఈ మూడు లోకాలకు శాంతి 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 కావాలి. ఓం శాంతి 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 అనే మంత్రం యొక్క అర్థం. అందుకే 3 సార్లు చెప్తాం. ఎందుకంటే 3 లోకాలకు శాంతి అవసరం. ఈ క్రింది 3 లోకాలను అధోలోకాలు అంటారు. పైనున్న లోకాలు అనాహతలోకం, విశుద్ధలోకం, ఆజ్ఞాలోకం, సహస్రాలోకం. వీటన్నింటికీ శాంతి ఉంది. అనాహతలోకానికి శాంతి ఉంది, కానీ మోక్షం లేదు. విశుద్ధ లోకానికి మహాశాంతి ఉంది, కానీ మోక్షం లేదు. ఆజ్ఞాలోకానికి ఆత్మజ్ఞానం ఉంది, కానీ మోక్షంలోనికి ప్రవేశం మాత్రమే ఉంది. సహస్రార లోకానికి విశాలమైన విస్తారమైన మోక్షం ఉంది. అఖండ మోక్ష సామ్రాజ్యాన్ని ఏలేవారే సహస్రారులు, వారే pyramid masters. My dear friends, ఆ శిఖరాగ్రానికి చేరాలంటే నాసికాగ్రానికి చేరాలి. నాసికే మన శరీరంలోని ప్రధాన పిరమిడ్. నాసికాగ్రం అంటే మొట్టమొదట అగ్రస్థానం. నాసికాగ్రమే ఆజ్ఞాచక్రం.
ఆజ్ఞాలోకం అంటే త్రినేత్రం. ఈ రెండు కళ్ళతో కనిపించేది కాకుండా ఆవల ఉండేదాన్ని చూపించేది. ఈ రెండు కళ్ళకి కనబడేదాని మీద ఆధారపడి ఉన్న విశుద్ధ చక్రం కూడాను మోక్షాన్ని ఇవ్వదు. నాసికాగ్ర స్థితికి చేరుకున్న ఆత్మ ఆ యొక్క శ్వాస ద్వారా తాకిడికి మాత్రమే మోక్షద్వారం తెరుచుకుంటుంది. కనుక ఆనాపానసతి ధ్యానం ద్వారా అందరూ మోక్ష సామ్రాజ్యాన్ని తమ సొంతం చేసుకోవాలి. అధ్యాయం సంపూర్ణం.